మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తమిళనాడులో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సినీ నటుడు విజయ్ స్థాపించిన టీవీకే పార్టీ భారీ ప్రచార ర్యాలీలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 31 మంది మరణించగా, 40 మంది గాయపడ్డారు. తమిళనాడు అంతటా ఆందోళన నెలకొంది. తమిళనాడు, కరూర్, తమిళనాడులో విషాదం చోటు చేసుకుంది. సినీ నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం కరూర్ జిల్లాలో జరిగిన భారీ ప్రచార ర్యాలీలో తొక్కిసలాట లాంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ఘోర దుర్ఘటనలో కనీసం 31 మంది మరణించారు. దాదాపు 40 మంది గాయాల పాలయ్యారు. చనిపోయిన వారిలో 16 మంది మహిళలు, 9 మంది పురుషులు, 6 చిన్నారులు ఉన్నారని తమిళనాడు ఆరోగ్య శాఖ మంత్రి మా సుబ్రమణియన్ ధృవీకరించారు. జిల్లా యంత్రాంగం తొక్కిసలాట లాంటి పరుగు గా అభివర్ణించిన ఈ ఘటన కరూర్, ఈరోడ్ హైవేలోని వెలుసామీపురం వద్ద జరిగింది. విజయ్ వెళిచ్చం వెళియేరు పేరుతో ఏర్పాటు చేసిన ఈ ప్రచార సభకు వేలాది మంది తరలివచ్చారు. విజయ్ ప్రసంగిస్తున్న సమయంలోనే గందరగోళం చెలరేగింది. దీంతో ఆయన తన ప్రసంగాన్ని మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. సాక్షుల కథనం ప్రకారం, సాయంత్రం ఉదయం పావు తక్కువ 8 గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం మొదలైంది. తమ అభిమాన నటుడు విజయ్ను ఒక్కసారైనా దగ్గరగా చూడాలని ఆతృతతో ఉన్న జనంలో పెద్ద భాగం ఒక్కసారిగా వేదిక చుట్టూ ఉన్న బారికేడ్ల వైపు దూసుకొచ్చింది. విపరీతమైన రద్దీ, తోపులాట కారణంగా కొందరు ఊపిరాడక స్పృహ తప్పి పడిపోయారు. ఈ అల్లకల్లోలంలో చిన్నారులు తమ కుటుంబాల నుంచి వేరైపోయారు. వలంటీర్లు, పోలీసులు జోక్యం చేసుకునేలోపే చాలామంది తొక్కిసలాటకు గురయ్యారు. లైవ్ టీవీ ఫుటేజ్లో విజయ్ తన ప్రసంగాన్ని ఆపి, అపస్మారక స్థితిలో ఉన్న అభిమానులకు మంచినీటి సీసాలు పంపిణీ చేయడం, పోలీసుల సహాయాన్ని కోరడం కనిపించింది. ఒకానొక సమయంలో, గందరగోళం మధ్య తప్పిపోయిన ఒక చిన్నారి ఆచూకీ తెలుసుకోవడానికి విజయ్ పిలుపునిచ్చారు కూడా. జనం రద్దీగా ఉండటంతో అంబులెన్సులు సభాస్థలిలోకి వెళ్లడానికి చాలా ఇబ్బంది పడ్డాయి. చివరికి, గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించడానికి వలంటీర్లు మానవ గొలుసులుగా ఏర్పడి మార్గాలు ఏర్పాటు చేశారు. గాయపడిన వారిలో చాలామందిని కరూర్ జిల్లా ప్రధాన ఆసుపత్రికి తరలించగా, మరికొందరిని ఈరోడ్, తిరుచిరాపల్లి మెడికల్ కాలేజీలకు పంపించారు. ప్రారంభంలో 10 మంది మరణించారని జిల్లా అధికారులు ధృవీకరించారు. అయితే, ఆసుపత్రుల నుంచి వచ్చిన నివేదికల మేరకు మృతుల సంఖ్య అనూహ్యంగా పెరిగింది. గాయపడిన సుమారు 30 మందికి ఎముకల పగుళ్లు, శ్వాసకోశ సమస్యలు ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ర్యాలీకి అంచనా వేసిన దానికంటే చాలా ఎక్కువ మంది హాజరైనట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. సుమారు 30,000 మందికి మాత్రమే అనుమతి ఇచ్చినా, చుట్టుపక్కల జిల్లాల నుండి దాదాపు 60,000 మంది ప్రజలు వెలుసామీపురానికి చేరుకున్నారని స్థానిక నివేదికలు చెబుతున్నాయి. చాలా మంది కాలినడకన, ట్రాక్టర్లు, బస్సుల్లో ప్రయాణించి వచ్చారు. నిజానికి, రద్దీ, ట్రాఫిక్ సమస్యల కారణంగా మొదట కరూర్ మధ్యలో నిర్వహించాలనుకున్న సభను ఆ తర్వాత సురక్షితమైన, విశాలమైన వెలుసామీపురానికి మార్చారు. అయినప్పటికీ, ఊహించని జనసందోహం ఆ ప్రదేశాన్ని కూడా ముంచెత్తింది.
విజయ్ వేదికపైకి రాకముందు టీవీకే పార్టీ సీనియర్ నేతలు, మాజీ విజయ్ మక్కల్ ఇయక్కం కో ఆర్డినేటర్ బస్సి ఆనంద్, కరూర్ జిల్లా ఇన్ఛార్జి కె. రమేష్ వంటి వారు ప్రేక్షకులను ఉద్దేశించి మాట్లాడారు. అయితే, విజయ్ వేదికపైకి రాగానే ఉత్సాహం ఉప్పొంగి, అభిమానులు ముందుకు తోసుకురావడంతో ఉద్రిక్తత తారాస్థాయికి చేరుకుంది. ర్యాలీకి ముందే కరూర్ పోలీసులు పలు ఆంక్షలు విధించారు. రోడ్ షోలు, అనధికారిక ఎల్ఈడీ స్క్రీన్లు, ఎక్కువ వేదికలు ఉండకూడదని, అలాగే వేదిక చుట్టూ తప్పనిసరిగా బారికేడ్లు ఉండాలని నిబంధనలు పెట్టారు. నిర్వాహకులు ప్రత్యేక ప్రవేశ, నిష్క్రమణ మార్గాలను ఏర్పాటు చేయాలని, వలంటీర్లు జన నిర్వహణ బాధ్యత తీసుకోవాలని ఆదేశించారు. అయినా, ఈ నియంత్రణలు ఏమాత్రం సరిపోలేదని సీనియర్ అధికారులు అంగీకరించారు. అంచనా వేసిన దానికంటే చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చారు. ప్రవేశద్వారాల వద్ద తీవ్ర రద్దీ ఏర్పడింది. జనసందోహం ఒత్తిడిని వేదిక చుట్టూ ఉన్న బారికేడ్లు తట్టుకోలేకపోయాయి అని ఒక పోలీసు అధికారి తెలిపారు. స్థానిక తమిళ దినపత్రికల ప్రకారం, వేదిక చుట్టూ బఫర్ జోన్లు లేకపోవడంపై పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. విజయ్ మాట్లాడటం ప్రారంభించినప్పుడు కొందరు వాలంటీర్లు ప్రజలను ముందుకు కదలమని ప్రోత్సహించడంతో తొక్కిసలాట మరింత పెరిగింది. జిల్లా యంత్రాంగం ఈ ఘటనపై మేజిస్టీరియల్ విచారణకు ఆదేశించింది. వీడియో సాక్ష్యాలు, సాక్షుల వాంగ్మూలాలు పరిశీలించిన తర్వాత బాధ్యులను గుర్తిస్తాం. జన నియంత్రణ వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని ఒక సీనియర్ అధికారి చెప్పారు. తమిళనాడు మంత్రులు ఈ మరణాలను ధృవీకరించి, తక్షణ సహాయ చర్యలు ప్రకటించారు. మృతుల కుటుంబాలకు 5 లక్ష రూపాయలు చొప్పున, గాయపడిన వారికి 50 రూపాయలు 000 చొప్పున పరిహారం అందించే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి ఎం.కె. స్టాలిన్ ఆదివారం కరూర్ను సందర్శించే అవకాశం ఉంది. కాగా ప్రతిపక్షాలైన ఏఐఏడీఎంకే, బీజేపీ నాయకులు అధికార డీఎంకే ప్రభుత్వంపై, టీవీకే పార్టీపై నిర్లక్ష్యం ఆరోపణలు చేశారు. ఈ విషాదకరమైన ప్రాణ నష్టం తప్పించగలిగేదే. సరైన భద్రతా చర్యలు లేవు అని ఏఐఏడీఎంకే ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి కె. పళనిస్వామి విమర్శించారు. మరోవైపు, టీవీకే నాయకులు తమ సన్నాహాలను సమర్థించుకుంటూనే విచారం వ్యక్తం చేశారు. మేం పోలీసుల సూచనలన్నీ పాటించాం. విజయ్ అన్నపై ఉన్న అభిమానం వల్లే ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చారు. ప్రాణాలు కోల్పోయినందుకు మేము తీవ్రంగా విచారిస్తున్నాము అని పార్టీ ప్రతినిధి బస్సి ఆనంద్ పేర్కొన్నారు. ఉత్సాహం, విషాదం రెండింటికీ కేంద్ర బిందువు 51 ఏళ్ల విజయ్. తమిళ సినిమా ఇండస్ట్రీలోని అతిపెద్ద స్టార్లలో ఆయన ఒకరు. దళపతి గా కోట్లాది మంది అభిమానులకు ఆయన సుపరిచితుడు. ఈ ఏడాది ప్రారంభంలో ఆయన తమిళగ వెట్రి కజగం పార్టీని ప్రారంభించారు. సినీ, రాజకీయాల సంస్కృతిలో పాతుకుపోయిన డీఎంకే, ఏఐఏడీఎంకేల ఆధిపత్యం ఉన్న తమిళనాడు రాజకీయాలను ఆయన ప్రవేశం కదిలించింది. యువ ఓటర్లలో ఈ పార్టీకి మద్దతు లభించింది. విజయ్ ఆవిర్భావాన్ని తమిళనాడు రాజకీయాలలో మూడవ అక్షం ప్రారంభంగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణించారు. 2026 అసెంబ్లీ ఎన్నికలకు ముందు క్షేత్రస్థాయి నెట్వర్క్లను బలోపేతం చేసుకోవడానికి విజయ్ రాష్ట్రవ్యాప్తంగా పర్యటిస్తున్నారు. అందులో భాగంగానే కరూర్ ర్యాలీ జరిగింది.
ఆయన వెళిచ్చం వెళియేరు ప్రచారం తమిళనాడు అంతటా అపూర్వమైన స్థాయిలో జనసందోహాన్ని ఆకర్షిస్తోంది. ఇది 1970లలో ఎం.జి. రామచంద్రన్ ర్యాలీల జోరును తలపిస్తోంది. అయితే, జనసందోహం పెరిగే కొద్దీ ప్రమాదం కూడా పెరుగుతుంది. గతంలో మదురై, కోయంబత్తూరులలో జరిగిన టీవీకే కార్యక్రమాలలో తాత్కాలిక బారికేడ్లు అభిమానుల ఒత్తిడికి కూలిపోయినప్పుడు భద్రతా నిపుణులు లోపాలను ఎత్తి చూపారు. శనివారం జరిగిన ఈ విషాదం ముందే హెచ్చరించిన ప్రమాదం అని చాలామంది పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. తమిళనాడులో సినీ, రాజకీయ నాయకుల సభల్లో భారీ ర్యాలీలు సర్వసాధారణం, కానీ వాటికి పరిణామాలు లేకపోలేదు. 2004 డిసెంబర్లో కుంభకోణంలో జయలలిత సభలో జరిగిన తొక్కిసలాటలో చాలామంది గాయపడ్డారు. ఇటీవల 2019లో పుదుక్కోట్టైలో జల్లికట్టు వీక్షణ స్టాండ్లో తొక్కిసలాట జరిగి ముగ్గురు మరణించారు. నాయకుడిని చూడాలనే అభిమానం, ఆరాధనా భావం ప్రజలను ప్రమాదకరమైన తీవ్రత వైపు నడిపిస్తుంది. ఇటువంటి సందర్భాలలో ఈవెంట్ నిర్వహణ చాలా వృత్తిపరంగా ఉండాలి, కేవలం వలంటీర్లకు వదిలివేయకూడదు అని రాజకీయ సామాజిక శాస్త్రవేత్త ఎ. నారాయణన్ అన్నారు. ఈ విషాదం విజయ్ రాజకీయ ఉద్యమం ఊపందుకుంటున్న సమయంలో జరిగింది. సంస్థాగత క్రమశిక్షణ, జవాబుదారీతనం వంటి ప్రశ్నల ముందు ప్రజా నాయకుడిగా ఆయన ప్రతిష్ట ఇప్పుడు పరీక్షకు నిలబడనుంది. నక్షత్రాలను ఆరాధించే తమిళనాడు రాజకీయాల్లో భారీ జనసందోహాన్ని ఆకర్షించే రాజకీయ ర్యాలీలను నియంత్రించడంపై ఈ ఘటన తీవ్ర చర్చకు తెరలేపింది. తమ 12 ఏళ్ల కుమార్తెను కోల్పోయిన ఓ తల్లి, ఈ రోజు జరిగిన భయానక పరిస్థితిని వివరిస్తూ, విజయ్ సార్ను చూడటానికి వచ్చాం, కానీ మేం తిరిగి తీసుకువెళుతున్నది కేవలం నిశ్శబ్దం మాత్రమే అని కన్నీటి పర్యంతమైంది. కరూర్ ఘటన తమిళనాడును శోకసంద్రంలో ముంచింది. వేలాది మంది అభిమానుల మధ్య జరిగిన ఈ విషాదం భద్రతా ప్రమాణాలపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. బాధితులకు తక్షణ సహాయం అందించేందుకు చర్యలు కొనసాగుతున్నాయి.